ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్ర స్థాయిలో రానంత వరకే బయటకు కనిపించకుండా ఉంటుందేమో లోపల, కానీ ఒక్కసారి వ్యతిరేకత కనుక వచ్చింది అనుకో, అది ప్రజలు అది భరించలేనంత వ్యతిరేకత వస్తే బయటకు ఎలాగా కేస్తారు? అది ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అనే కాదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతమే కాదు, చివరికి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో గుడిపల్లె మండలంలో ఆ వెగ్గిలపల్లి అనే పంచాయతీలో అయితే ఏకంగా దండోరా వేస్తున్నారు. దండోరా వేసి తెలుగుదేశం పార్టీ కనుక ఏమైనా మీటింగులు పెడితే ఈ ఊర్ల నుండి ఎవ్వరూ కూడా ఆ మీటింగులకు వెళ్ళకూడదు అని చెప్పి దండోరా వేయించి మరి, ఎందుకని ఆ పంచాయతీలో కొన్ని ఊర్లకు 40 అడుగుల రోడ్డు మంజూరు అయిందట. రోడ్డు మంజూరు అయితే ఈ తెలుగుదేశం పార్టీ వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారట. ఎందుకు రద్దు చేశారట? టీడీపీ నేతలకు సంబంధించినటువంటి భూములు ఏవో ఉన్నాయట, వాడి దగ్గరగా అట్లా పోవడం కోసం అని చెప్పి ఈ రోడ్డు రద్దు చేసి వేరే రోడ్లో మార్కింగ్ వేశారట. అంటే టీడీపీ వాళ్ళ భూములు వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు కలిగే విధంగా ఇక్కడ ఆల్రెడీ శాంక్షన్ అయ్యేది క్యాన్సిల్ చేసి మంచిగా వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు వచ్చే విధంగా వాళ్ళు మార్కు చేసుకోవడం ఏంది అని చెప్పి ప్రజలు దండోరా చూడండి ఎట్లయితుండ్రు.
దండోరా ఏమంటే టీడీపీ పార్టీ వాళ్ళు వెగ్గిల బిల్డింగ్ మల్లప్ప కొండకి రోడ్డు శాంక్షన్ క్యాన్సిల్ చేస్తున్నారు. టీడీపీ పార్టీలు ఏమన్నా పార్టీలు గిర్లు పెట్టేదిగా ఉంటే ఎవరు క్యాన్సిల్ ఆ పోకూడదు, మీటింగ్లు గీటింగ్లు పోకూడదు.
అర్థమైందా?
దండోరా ఏమంటే టీడీపీ పార్టీ వాళ్ళు వెగ్గిల బిల్డింగ్ మల్లప్ప కొండకి రోడ్డు శాంక్షన్ క్యాన్సిల్ చేస్తున్నారు. టీడీపీ పార్టీలు ఏమన్నా పార్టీలు గిర్లు పెట్టేదిగా ఉంటే ఎవరు క్యాన్సిల్ ఆ పోకూడదు, మీటింగ్లు గీటింగ్లు పోకూడదు.
మనకు వచ్చినటువంటి రోడ్డు క్యాన్సిల్ చేశారు కాబట్టి వాళ్ళు పెట్టే మీటింగ్లు ఏమైనా ఉంటే ఆ మీటింగులకు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే బహిరంగంగా దండోరా వేస్తున్నారు అంటే ప్రజల అసంతృప్తి. సరే, అక్కడ అంశం ఏదైనా కానివ్వండి, అసంతృప్తి కనుక అట్ పీక్స్కి చేరుకుంది అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలే, వ్యవస్థలే, ఇంకానేంలే, అది తిరుగుబాటు ఈ విధంగానే దండోరా రూపమో లేకుంటే మరో రూపమో మరో రూపమో తీసుకొని రోడ్లు ఎక్కడం గ్యారంటీ.